హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పిఆర్సీ పైన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా దానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇక 2023 జూలై 1 నుంచి రావాల్సిన 12వ పిఆర్సీ కమిషన్ చైర్మన్ని నేటి వరకు ప్రభుత్వం నియమించలేదని, కూటమి ప్రభుత్వం తక్షణమే నియమించాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నక్క వెంకటేశ్వరుడు అన్నారు. స్థానిక సిఐటియు కార్యాలయంలో జిల్లా యూటీఎఫ్ ఇక ఆఫీస్ బేరర్స్ సమావేశం బుధవారం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గత ప్రభుత్వం 12వ పిఆర్సీ చైర్మన్ నియమించినప్పటికీ అతనికి ఎలాంటి విధి విధానాలు రూపొందించకపోవడం వల్ల రిజైన్ చేసి వెళ్ళిపోయారని, వచ్చిన కొత్త ప్రభుత్వం 9 నెలలు పూర్తవుతున్న నేటి వరకు 12వ పిఆర్సీ చైర్మన్ను నియమించలేదన్నారు. చైర్మన్ నియామకం విధి విధానాలు రూపొందించి సంఘాలతో చర్చించి వివిధ రకాలైన ప్రతిపాదనలు పెట్టడానికి చాలా సమయం తీసుకుంటుంది. కనుక తక్షణం చైర్మన్ని నియమించడంతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ 29% ప్రకటించాలని ఆయన కోరారు. యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి గొంది చిన్నబాబు మాట్లాడుతూ ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన పాత బకాయిలు 7,000 కోట్లు చేసినప్పటికీ ఇక నేటికి 25,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నట్టు ఆయన పేర్కొన్నారు. ఈ బకాయిలలో సరెండర్ లీవ్స్ ఒక్క రూపాయి కూడా చెల్లించకపోవడం సరికాదని ఆయన విమర్శించారు. జీవో 117 కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా 12,517 మంది ఏకోపాధ్యాయులకు పాఠశాలలకు మారిపోయారని, ఈ జీవోను తక్షణమే రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మారుతున్న కాలానికి పాఠశాలను అన్ని హంగులతో ఇక ఏర్పాటు చేయాలని అన్నారనమాట. సో ఫ్రెండ్స్, ఇక దాదాపు మార్చి 31న ఇక పిఆర్సీ కమిషన్ అయితే విడుదల చేయబోతున్నట్లు కూడా మనకైతే ప్రభుత్వం అధికారికంగా ప్రకటన అయితే రావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.